Hi hello welcome to my channel Kalyani journals in Telugu. So మనకి EMRS నుంచి accountant, female staff nurse, next వచ్చేసి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్. సో ఈ మూడింటికి కలిపి నేను ఎక్స్ప్లెనేషన్ మొత్తము ఒకటే వీడియోలో చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను నెక్స్ట్ వీడియోస్ అండ్ సిలబస్ వచ్చేసి నేను షార్ట్స్లలో పెడతానండి. ఒకసారి షార్ట్స్కి వెళ్ళి చెక్ చేయండి. అన్ని everything subject subject syllabus videos పెడతాను. అండ్ అదేవిధంగా నేను బెస్ట్ బుక్స్ కూడా సర్చ్ చేస్తున్నాను. సో ఎందుకంటే మా సైడ్ నుంచి EMRS ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సో నేను వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నా. సో మీ అందరికీ అన్ని సబ్జెక్ట్ వైజ్గా అయితే నేను బెస్ట్ బుక్స్ గ్యాదర్ చేసి మీకు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో మనకి అకౌంటెంట్ వచ్చేసి ఒకసారి మనం చూద్దాము డీటెయిల్గా, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తా. ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఉండాలి. మనకి లాస్ట్ డేట్ అందరికీ తెలిసింది ట్వంటీ త్రీ అక్టోబర్. ఫీ వచ్చేసి ఎస్సీ ఎస్టీ ఇంకా P W D female five hundred, other fifteen hundred. Next మనకు పే లెవెల్ వచ్చేసి సిక్స్ ఉంటుందండి, thirty five thousand four hundred ఉంటుంది. నెక్స్ట్ మనకి అకౌంటెంట్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ కామర్స్ చేసి ఉండాలన్నమాట. సో మనకి tier one tier two exam ఉంటుంది. టైర్ వన్ టూ అవర్స్ ఉంటుంది. నెక్స్ట్ కంప్లీట్గా ఎన్ని ఎన్ని పార్ట్స్ ఉంటాయని అంటే మనకు ఫైవ్ పార్ట్స్ ఉంటుంది. General awareness ten marks ten questions ten marks, reasoning ability twenty questions, knowledge of I C T twenty, quantitative aptitude thirty, general English ten, general Hindi ten అన్నమాట. సో మనకి ఇది కంప్లీట్గా hundred question hundred questions hundred marks అడగడం జరుగుతుంది. O M R based M C Q type answer వస్తుంది మనకి, pen and paper. Okay, next negative marks కూడా మనకు ఉంటుంది. నెక్స్ట్ మనకి టైర్ వన్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వన్ is ten రేషియోలో మనకు టైర్ టూకి పిలవడం జరుగుతుంది. సో అందులో మనకి ఇది స్పెసిఫిక్ సబ్జెక్ట్ అన్నమాట. అకౌంటెంట్కి సంబంధించిన సబ్జెక్ట్ మనకు వెబ్సైట్లో ప్రొవైడ్ జరుగుతుంది. నేను కూడా షార్ట్స్లో తీసి పెడతాను చూడండి. సో పార్ట్ వన్ వచ్చేసి మనకు అందులో ఆబ్జెక్టివ్ టైప్ అడుగుతారు, forty questions forty marks. Part two వచ్చేసి డిస్క్రిప్టివ్ టైప్ అన్నమాట, ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అడుగుతారు, సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. సో మనకు టైర్ టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, త్రీ అవర్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నెగిటివ్ మార్క్స్ మనకు ఉంటే వన్ బై థర్డ్, ఇంటర్వ్యూ అయితే ఉండదండి. సో ఇది అకౌంటెంట్కి సంబంధించిన video. Then female staff nurse అండి. సో ఇది ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేసిన బీఎస్సీ నర్సింగ్ అయితే సరిపోతుంది. సో బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత మనకి age thirty five years thirty five years తక్కువ ఉండాలి. యాజ్ యాజ్ యూజువల్ మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇంకా ఫీ వచ్చేసి ఇంతకుముందు చెప్పాను కదా, సేమ్ ఇది మనకు నాన్ టీచింగ్ పోస్టులకు అన్నిటికీ ఒక విధంగా ఫీ అనేది ఉంటుంది. అండ్ మనకి ఒకసారి మనం ఎగ్జామ్ ప్యాటర్న్ చూద్దామండి. మనకు కంప్లీట్లీ టైర్ టైర్ వన్లో మనకు ఇందులో కూడా టైర్ వన్ టైర్ టూ ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ నెగిటివ్ మార్క్స్ ఉంటాయి వన్ బై థర్డ్ ఫామ్లో. నెక్స్ట్ టైర్ వన్ హండ్రెడ్ మార్క్స్కి పెట్టడం జరుగుతుంది. క్వశ్చన్స్ కూడా హండ్రెడ్ వస్తాయి. Part one general awareness ten ten questions, reasoning fifteen questions. Next part three వచ్చేసి knowledge of I C T fifteen questions, aptitude thirty questions, English ten, Hindi ten. మనకి ఇందులో రీజనల్ లాంగ్వేజ్ కూడా ఉంటుంది ఫీమేల్ స్టాఫ్ నర్స్కి. సో మనకి కంప్లీట్గా హండ్రెడ్ క్వశ్చన్స్కి పేపర్ ఉంటుంది ఓఎంఆర్ బేస్డ్. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే టైర్ వన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళని టైర్ టూలో పిలవడం జరుగుతుంది. ఇది కూడా అంటే సబ్జెక్ట్ స్పెసిఫిక్ సబ్జెక్ట్ వాళ్ళకి part one objective forty questions forty marks, part two descriptive fifty questions fifty marks, total hundred క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్కి మనకి టైర్ టూ ఉంటుంది అన్నమాట. సో ఇదండి. ఆ తర్వాత చూసుకుంటే ఒకసారి చూడండి, మనకి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అన్నమాట. సో ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ పెద్దగా ఏం అడగలేదండి, జస్ట్ ఇంటర్ అడిగారు. అండ్ అదేవిధంగా టైపింగ్ ఇంగ్లీష్లో అయితే thirty five words per minute, హిందీలో అయితే థర్టీ వర్డ్స్ అన్నమాట. ఇది మీకు క్వాలిఫై మీరు ఎలిజిబిలిటీ ఉంటే సరిపోతుంది. ఏజ్ థర్టీ ఇయర్స్ అంటే బిలో ఉండాలి, ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Twenty three October last date గుర్తుపెట్టుకోండి. పే లెవెల్ వచ్చేసి మనకి లెవెల్ టూ అన్నమాట, నైన్టీన్ హండ్రెడ్. ఫీ ఫీ వచ్చేసి ఇంతకుముందు చెప్పాను కదా. సో మనకి ఇందులో టైర్ వన్ ఉంటుంది, టైర్ టూ ఉంటుంది. మనకి ఇంక టైం అయితే టైర్ వన్కి టైర్ టూకి, టైర్ వన్ వచ్చేసి టూ అవర్స్ అండ్ మనకి హండ్రెడ్ క్వశ్చన్స్కి పేపర్ అడగడం జరుగుతుంది, ఎంసీక్యూ టైప్. నెక్స్ట్ వచ్చేసి part one reasoning twenty five, part two aptitude twenty five, part three general awareness twenty, part four base basic computer knowledge ten, part five వచ్చేసి general English ten and general Hindi ten అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్. ఓకే, ఆ తర్వాత మనకు టైర్ టూ, ఎవరైతే టైర్ వన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి టైర్ టూ ఉంటుంది. Specific subject part one objective type and part two వచ్చేసి డిస్క్రిప్టివ్. అబ్జెక్టివ్ ఫార్టీకి ఫార్టీ క్వశ్చన్స్కి ఫార్టీ మార్క్స్, ఫిఫ్టీ క్వశ్చన్స్కి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. సో టోటల్ హండ్రెడ్ మార్క్స్ మనకి టైర్ టూ పెట్టడం జరుగుతుంది. ఇంకా మనకు టైర్ టూ క్వాలిఫై అయినామంటే సరిపోతుందండి. సో మనకి ఇక్కడ టైపింగ్ టెస్ట్ కూడా పెడతారు, స్కిల్ టెస్ట్ జూనియర్ సెక్రటరీ వాళ్ళకి. సో ఇదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో మీకు కనుక నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను నెక్స్ట్ బెస్ట్ బుక్స్ వీడియో చాలా ది బెస్ట్గా చేయాలనుకుంటున్నా. మీ సైడ్ నుంచి నాకు సపోర్ట్ ఉంటే నేను మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching.